RathiSteel and Power Limited company. ఈ కంపెనీ వచ్చేసి 1942లో ఎస్టాబ్లిష్ అయింది అండ్ దీని హెడ్ క్వార్టర్స్ వచ్చేసి న్యూఢిల్లీలో ఉంది. రాథీ గ్రూప్ అనే బ్రాండ్ డికేట్స్ నుండి స్టీల్ ఇండస్ట్రీలో స్ట్రాంగ్ ప్రెజెన్స్ ని మెయింటైన్ చేస్తుంది. Rathi Steel mainly TMT bars, rebars, structural steels, billets, wire rods లాంటివి మ్యానుఫ్యాక్చర్ చేస్తుంది అనమాట. ఈ products construction sector, infrastructure products, bridges, roads, buildings లాంటి వాటికి వైడ్గా యూజ్ అవుతాయి. So strong and durable steel products మ్యానుఫ్యాక్చరింగ్లో రాథీ బ్రాండ్కి ఇండియాలో ఒక మంచి నేమ్ అనేది ఉందన్నమాట. సో ఈ కంపెనీకి మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్స్ వచ్చేసి గైజాబాద్ అంటే ఉత్తరప్రదేశ్లో, అలాగే సంబాల్పూర్ అంటే ఒడిశాలో ఉన్నాయన్నమాట. ఈ ప్లాంట్స్ మోడర్న్ టెక్నాలజీ యూజ్ చేసి high quality steel products produce చేస్తాయి. సో స్టాక్ మార్కెట్ ఎక్స్పర్ట్స్ చెప్పిన ప్రకారం రాథీ స్టీల్ కి ఒక strong dealers and distributors network ఉంది. వాళ్ళ ప్రోడక్ట్స్ ఈజీగా మార్కెట్లో రీచ్ అవుతాయన్నమాట. మార్కెట్లో టఫ్ కాంపిటీషన్ ఉన్న మ్యానుఫ్యాక్చరింగ్ మరియు రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ పెరిగిన ప్రతిసారి స్టీల్ డిమాండ్ కూడా పెరుగుతుంది. దానివల్ల ఈ కంపెనీకి లాంగ్ టర్మ్లో ఒక పాజిటివ్ గ్రోత్ అవుట్లుక్ అయితే ఉంది. సో ఓవరాల్గా చెప్పాలంటే రాథీ స్టీల్ అండ్ పవర్ లిమిటెడ్ అంటే ఒక ట్రస్టెడ్ ఇండియన్ స్టీల్ బ్రాండ్ అనమాట. అండ్ డికేట్స్ నుంచి కన్స్ట్రక్షన్స్ మరియు ఇండస్ట్రియల్ నీడ్స్ కి క్వాలిటీ స్టీల్ ప్రోడక్ట్స్ ని సప్లై చేస్తుంది ఈ కంపెనీ.